నమస్తే, నేను మీ జాదు యుగంధర్ రంగనాథ్ని. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు అభిమానులకి, తెలుగు ప్రేక్షకులకి, తెలుగు భాషా సేవలు తరిస్తున్నటువంటి మా అక్షర పల్లకికి స్వాగతం పలుకుతూ ఉన్నాం. అక్షర పల్లకి ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఎంతోమంది తెలుగు వారికి, తెలుగు పిల్లలకి తెలుగు వెలుగుల జిలుగుని అందించాలనే తాపత్రయంతో మా m.s. Acharaya గారి నేతృత్వంలో సాగుతున్నదే ఈ అక్షర పల్లకి విధానం. ఇందులో ఎన్నో కార్యక్రమాలు మేము ఎన్నో వీడియోల ద్వారా చూపించాం. మరి చూస్తున్నటువంటి, ఆదరిస్తున్నటువంటి ప్రేక్షకాభిమానులందరికీ కూడా మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ నమస్సుమాంజలి అందిస్తూ ఉన్నాం. ఈరోజు ఈ వీడియోలో మనతో ముచ్చటించడం కోసం తెలుగు భాషా ప్రేమికురాలు, కెనడాలో IT రంగంలో స్థిరపడి అక్కడి వారికి ఎంతో స్ఫూర్తి ప్రదాతగా నిలుస్తున్నటువంటి శ్రీమతి బాదం రాఖీ గారు ఉన్నారు.
నమస్కారం రంగనాథ్ గారు.
వారికి స్వాగతం అమ్మ.
Thank you sir. ధన్యవాదాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మా ఆచార్య సార్ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఈ అవకాశం ఇచ్చి ఈరోజు ఇక్కడ వచ్చి మాట్లాడడాన్ని నేను ఎంతో ఆనందంగా అనుకుంటున్నాను. నేను కెనడాలో ఉన్న తెలుగు ప్రేక్షకులకు ఏం చెప్పదలుచుకుంటున్నాను అంటే, ఈ అక్షర పల్లకి అనేది చాలా చాలా నచ్చింది నాకు. Because నా తెలుగు ఇప్పుడు చిన్నపిల్లలు, నాకే కూతురు ఉంది, 3 సంవత్సరాలు తనకి. తనకి ఏంటంటే తెలుగు భాష అనేది వాళ్ళకి తెలవాలి. ఎలా తెలుస్తుంది అంటే ఇప్పుడు నా పాప పాటల రూపంలో అన్నీ చూసి అట్రాక్ట్ అవుతూ ఉంటుంది. సో ఇప్పుడు సార్ తీసుకొచ్చిన ఈ పాటల రూపంలో అక్షరాలు నేర్చుకోవడం అనేది చాలా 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 అంటే చాలా మంచి థాట్. నేను తెలుగు వర్డ్స్ ఉపయోగించకుండా ఇంగ్లీష్ వర్డ్స్ యూస్ చేస్తున్నందుకు క్షమించమని కోరుతున్నాను. బట్ నాకు ఏంటంటే మా పాప తెలుగు నేర్చుకోవాలి, మాట్లాడాలి, మన మాతృభాష కంపల్సరీగా ఉండాలి.
ఇది ఎంతో ఉపయోగకారిగా ఉంటుందమ్మా. ఎందుకనంటే ఇప్పుడు ఇండియాలో ఉన్న వాళ్ళు వివిధ ప్రాంతాల్లో మన తెలుగు పిల్లలు ఉన్నారు. మరి వాళ్ళకి కూడా ఈ తెలుగు నేర్చుకోవాలి, మా పిల్లలకి తెలుగుని అందజేయాలి అనేటువంటి తపన తల్లిదండ్రులకు ఉంటుంది.
అవును సార్, అదైతే కరెక్ట్. ఎందుకంటే ఇప్పుడు నా చిన్నతనం గురించి నేను మాట్లాడితే మనకు ఇక్కడ నేను నా ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు, ఓకే, మంచిగా చదివేదాన్ని, మాట్లాడేదాన్ని, పాటలు పాడేదాన్ని. ఇప్పుడు నేను మీతోని మాట్లాడాలన్నా నాకు తెలుగు వచ్చు. బట్ అదే ఇప్పుడున్న కాలంలో ఈ ఆంగ్లం అనేది, ఇంగ్లీష్ అనేది ఎంతగా వెళ్ళిపోయింది అంటే ఇంట్లో కూడా పిల్లలు తెలుగు మన అమ్మ లాంగ్వేజ్ మాట్లాడకుండా ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు. సో ఇదే ఈ దాని నుంచే నాకు తెలిసి సార్కి వచ్చిన థాట్, మన పిల్లలు మన మాతృభాషలో మాట్లాడాలి, పక్కాగా నేర్చుకోవాలి అంటే ఎలా వాళ్ళకి చెప్తే ఇలా కాదు. ఇప్పుడు ఈ ఆంగ్ల సాంగ్స్కి ఎందుకు మన పిల్లలు అట్రాక్ట్ అవుతున్నారంటే పాటల రూపంలో ఉన్నాయి.
అవును.
అదే ఇప్పుడు మనము మన అక్షరాలని తెలుగు పాటల రూపంలో చెప్తే చాలా బాగా నేర్చుకుంటారు. అండ్ నా నమ్మకం ఏంటంటే ఇది చాలా వైరల్ అవ్వబోతుంది. చాలా చాలా కొన్ని రోజుల్లోనే మన భారతదేశమే కాకుండా యుఎస్, కెనడా, యూకే లాంటి అన్ని చోట్ల మన తెలుగు భాష వెళ్ళాలి. మన పిల్లలు నేర్చుకోవాలి. మనకే రావడం కాదు, మన పిల్లలు నేర్చుకోవాలి. ఎందుకంటే మన తదితర ఏజెస్ వాళ్ళందరికీ మన తెలుగు భాష గొప్పతనం ఏంటో తెలియాలి.
సూపర్, సూపర్, సూపర్. చాలా మంచి విషయాలు చెప్పారమ్మా.
నేను 2016లో వెళ్ళాను. సో అక్కడ వెళ్ళాక నా అనుభవం ఎలా అంటే, ఇక్కడ చక్కగా మన భారతదేశంలో ఉండి మంచిగా మన ఇతర ప్రాంతాల వాళ్ళతో అందరు మనం పక్క బయటికి వస్తే మనం మంచిగా ప్రేమగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. బట్ ఇంకా మా ఉద్యోగ రీతి కోసం మా ఆయనకి సపోర్ట్ చేయాలి కాబట్టి మేము వెళ్ళాము. బట్ నాకు చాలా ఆనందం ఏంటంటే సార్, అక్కడ నా 8 years of లైఫ్లో నేను ప్రతి వీకెండ్స్ నేను నా ఫ్రెండ్స్తో వెళ్తే నేను తెలుగులోనే మాట్లాడతాను. ఎందుకు అంటే నా తెలుగు అనేది మనం మర్చిపోకూడదు. నేను ఆఫీస్కి వెళ్ళినా ఇంగ్లీషే మాట్లాడతాను. సో నాకేంటంటే ఇప్పుడు నా 8 సంవత్సరాలు ఒక ఎక్స్పీరియన్స్ చెప్తాను. ఇప్పుడు మాకు పిల్లలు పుట్టడము, పిల్లలు ఇంగ్లీష్లోనే మాట్లాడడము, వాళ్ళు తెలుగు మాట్లాడకపోవడము, ఇవన్నీ చూసి నాకు చాలా బాధగా కూడా ఉంటుంది. బట్ అలా అని ఇప్పుడు ఇలాంటి మంచి థాట్స్తోని వచ్చిన దానితోని మనము మంచిగా దాన్ని పిల్లలకి నేర్పించగలుగుతాము. సో 8 సంవత్సరాలు అయింది సార్ నేను వెళ్ళి, కానీ బట్ <laughs> నా గుండె ఎప్పుడు భారతదేశంలోనే ఉంటుంది.
ఇప్పుడు ఈ akshapallaki అనేది m.s. Acharya గారి 40 సంవత్సరాల కల. వారు అనేక రకాలైనటువంటి ప్రయోగాలను చేస్తూ Guinness book of the world రికార్డుగా నమోదు అయినా కూడా ఇంకా ఏదో చేయాలన్న తాపత్రయం వారిలో కొనసాగుతూ ఉంది. 66 సంవత్సరాల వారి ఈ ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు చూస్తే ఇప్పుడు తనకు తెలియాల్సింది ఏముంది అని అంటే, మనకి తెలిసిన విషయం తనకి ఫీడ్బ్యాక్ తెలిస్తే కొంత ఉత్సాహంతో ఇంకా చేయడానికి తాపత్రయపడతారు. అసలు ఇది కెనడాలో ఉపయోగపడుతుంది అంటారు?
చాలా ఉపయోగపడుతుంది. ఫస్ట్ నేను సార్ గురించి చెప్పాలనుకుంటున్నారు. మీరు చెప్పినట్లు 66 సంవత్సరాల్లో కూడా చాలా సార్ ఏంటి అంటే మనకెప్పుడు లైఫ్లో లెర్నింగ్ అనేది నేర్చుకోవాలి అనేది ఎప్పుడూ ఉంటుంది. ఇప్పుడు నాకని కాదు, సార్కైనా ఎప్పుడు ఇలా చెయ్యాలి, 10 మందికి ఇది ఉపయోగం అవుతుంది, ఇంకా చేయాలి. సార్కి చెప్పాలంటే గిన్నిస్ వరల్డ్ పెన్తోని రికార్డ్ వచ్చింది. చాలా చాలా మంచి పనులు చేస్తారు, చాలా మందికి మోటివేట్ చేస్తారు.
అన్ని సార్తోని ఉంటే మాకు ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. సో సార్కి నేను ఒక ఫీడ్బ్యాక్ ఇవ్వడం, నేను ఫీడ్బ్యాక్ ఇచ్చేంత దాన్ని కాదు, కానీ ఇది నాకు ఒకటే విధంగా ఏంటంటే మన కెనడాలో కానీ మన భారతదేశంలో కానీ యూఎస్లో కానీ ఎలా ప్రచారం చేయాలనుకుంటున్నా అంటే ఆల్రెడీ యాక్చువల్లీ అంటే అక్కడ విషయాలు నేను చెప్పాలనుకుంటున్నా. ఆల్రెడీ మనకు అక్కడ చాలా తెలుగు నేర్పించే ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, బట్ అవి ట్రెడిషనల్ ఫామ్లో ఉన్నాయి. ఇప్పుడు మనం చిన్నప్పుడు ఆ అంటే అమ్మ అలా నేర్పిస్తున్నారు, కానీ మనకు ఈ పాటల రూపం అనేది చాలా కొత్తది.
అవును. ఎస్. అవును. అవును.
సో ఇప్పుడు మనకున్న వీడియోస్తోని మనము వాళ్ళని ఇంట్రొడ్యూస్ చేసాము. బట్ మనకి నాకు తెలిసి సార్ ఇంకా చాలా చాలా వీడియోస్ చాలా త్వరలో రిలీజ్ చేయబోతున్నారు.
అవును. అవును.
సో దాని ద్వారా నేనేం చేయాలనుకుంటున్నానంటే ఆ చిన్న చిన్న ఇన్స్టిట్యూషన్స్లో ఎక్కడైతే పిల్లలు నేర్చుకోవడానికి వస్తున్నారో అక్కడ వెళ్ళి నేను ఈ వీడియోస్ని ఒక సెషన్ రూపంలో చూపించి వాళ్ళ పేరెంట్స్ని కూడా ఇంట్రొడ్యూస్ చేస్తాను. అలా వాళ్ళు ఎలా అంటే మనము పెద్ద అడ్వర్టైజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, మన వీడియోస్ తప్పక అందరికీ నచ్చుతాయి. అది మనం ఒక పిల్లలకి చూపిస్తే పిల్లలు పిల్లలే వేరే వాళ్ళకి చూపించుకుంటారు.
అవును.
అలా మనది ప్రచారం అవ్వాలి అనేది నా కోరిక. సో ఇది అవుతుంది అని నేను భావిస్తున్నాను.
సూపర్. <laughs> చాలా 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 సంతోషం అమ్మా. ఇప్పుడు m.s. Acharya గారికి మీకు ఉన్న అనుబంధం గురించి రెండు మాటల్లో చెప్తారా?
అది అనుబంధం అంటే యాక్చువల్లీ ఒక మాట సార్, అది మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అని అంటారు. సో నాకు సార్కి ఆల్మోస్ట్ ఒక 10 సంవత్సరాల కన్నా ఎక్కువనే అనుబంధం ఉంది సార్. అంటే అనుబంధం అంటే సార్ రోజు మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను సార్కి ఆల్మోస్ట్ ఒక 7 months 6 months నుంచి నేను మాట్లాడింది కూడా లేదు, బట్ మాకు ఆ కనెక్షన్ ఉందన్నమాట. అదేంటి అంటే ఒక గురువుకి శిష్యువుకి ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా. అండ్ నాకు ఎప్పుడు లోగా ఉన్నా, అలానే లోగా ఉన్నదే కాకుండా హ్యాపీనెస్ కూడా సార్తో షేర్ చేసుకోవడం, సార్ ఇలా ఇలా చేయడం, గైడ్ చేయడము, పాజిటివ్గా ఉండాలి. నాకు సార్తో ఉంటే చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. సో ఈ పాజిటివ్ ఎనర్జీయే ఈ అక్షర పల్లకి రూపంలో బయటికి వస్తుంది. అది నేను ఒక్కదాన్నే కాదు, ప్రపంచమంతా ఎక్స్పీరియన్స్ అవ్వాలనేదే నా కోరిక.
చాలా చాలా thanks అమ్మా. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు భాష ప్రేమికులందరికీ దగ్గరగా ప్రయాణం చేస్తున్నటువంటి m.s. Acharya గారి కృషి ఫలించాలని మనం కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సెలవు.
అమ్మ భాషను కంటికి రెప్పలా కాపాడుకుందాం.